గోదావరి జిల్లాల నుంచి చిత్ర పరిశ్రమ ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, తెలుగు రాష్ట్రాలకి ఒక స్టూడియోని తొలిగా అందించిన ప్రాంతం. అలాంటి ప్రాంతం నుంచి ఎంతోమంది కొత్త నటులు, మహానటులు కూడా ఇక్కడికి సినిమాల్లో రాణించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకి బంగారాజు గారు మధురం అనే కొత్త సినిమా తీస్తున్నారు. ఆయన పాలకొల్లు వాసి అయినప్పటికీ రాజమండ్రితో ఎంతో అనుబంధం. ఈరోజు రోజ్ మిల్క్ సెంటర్లో వీళ్ళ టీం అంతా కూడా ఈ టీము చిట్ చాట్ చేయడానికి East news సిద్ధంగా ఉంది. సార్, ఎట్లా ఎన్ని ఎన్ని రోజులు పట్టింది చిత్రం, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, ప్రేక్షకులు మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్, ఇది ఏప్రిల్ ఎయిటీన్త్ థియేటర్స్లో, అన్ని థియేటర్స్లోని మీ ముందుకు వస్తుంది. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేసాము. రీసెంట్గా ఇది ఫైనల్ వచ్చింది. ఇప్పుడు ఏప్రిల్ ఎయిటీన్త్ థియేటర్స్లోకి వస్తుంది. ఇది కోనసీమ ప్రాంతాల్లో చేసాము మనం, వెస్ట్ ఈస్ట్లో మొత్తం అంతా చేసాము. ఇది స్కూల్ లవ్ స్టోరీ అండి. Nineteen ninety backdrop live love story. ఏ మధురం, ఏ మెమొరబుల్ లవ్ అనేది అందరికీ మెమొరబుల్గానే కనెక్ట్ అవుతుందని, అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మనసులు గెలుచుకుంటామని, ప్రేక్షకుల దేవుళ్ళు ఎప్పుడు కొత్త వాళ్ళని కొత్త కంటెంట్ ఉంటే ఆదరిస్తారని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను సార్.
ఇప్పటికే మీరు కాలేజీస్ వాటిలో ప్రమోషన్ వర్క్ స్టార్ట్ చేశారు, ఎలా ఉంది రెస్పాన్స్ స్టూడెంట్స్ నుంచి?
రెస్పాన్స్ అసలు నిన్న కాలేజీలో చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. గైట్ కాలేజీలో చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, మంచి సపోర్ట్ చేశారు. గైట్ యాజమాన్యం కూడా చాలా బాగా మాకు సపోర్ట్ చేశారు. చాలా హ్యాపీ అనిపించిందండి.
బంగారాజు గారు, ఎందుకు సినిమా తీయాలనిపించింది అసలు? ఎందుకు ఆ థాట్స్ రావడానికి రీజన్ ఏంటి? మీకు ఈ ఇంట్రెస్ట్ కలగడానికి రీజన్ ఏంటి?
నాకు ఇంట్రెస్ట్ అంటే ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ అండి సినిమాల మీద. అలాగే చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ పెరుగుతూ ఆ ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. అలాగే నాకు ఎందుకంటే రాజేష్ చికిలే డైరెక్టరు నాకు ఈ స్టోరీ చెప్పగానే కనెక్ట్ అయ్యింది. అంటే ఈ స్టోరీ అందరికీ కనెక్ట్ అవుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ఈ స్టోరీ మీద నమ్మకంతో నేను ముందుకు రావడం జరిగింది. అలాగే మేము ఫస్ట్ కాపీ వచ్చి అవుట్పుట్ చూసుకున్న తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఏదైతే చెప్పాడో డైరెక్టర్ అది హండ్రెడ్ పర్సెంట్ చేశాడు. అలాగే హీరో ఉదయ్ రాజ్ కూడా దానికి న్యాయం చేశాడు. హీరోయిన్ వైష్ణవి సింగ్ కూడా బాగా చేసింది. ఆ ఓవరాల్ అవుట్పుట్ చూసిన తర్వాత ఫుల్ హ్యాపీ, ఫుల్ సాటిస్ఫాక్షన్.
సో ఈ
అలాగే ఆడియన్స్ కూడా ఫుల్ హ్యాపీ అవుతారని నాకు బాగా కంపల్సరీ నమ్మకం ఉంది.
సో ఈ సినిమాలో ఎంతమంది కొత్త వారిని తీసుకున్నారు, కొత్త వారికి ఎంతమందికి అవకాశం కల్పించారు?
కొత్త మంది అంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ నెంబర్స్ దాకా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చామండి. ఆర్టిస్ట్ అయితేనేమి, మేకప్ అయితేనేమి, కొత్త కొత్త వాళ్ళని తీసుకున్నామండి. అందరికీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసాము. ఎందుకంటే మేము కొత్తగా వస్తున్నామని చెప్పి చూడలేదు ఇండస్ట్రీలో ఎవరు. మాకు మంచి వావ్ welcome చెప్పారు. అలాగే మేము కూడా స్టార్టింగ్ నుంచి కొత్త వాళ్ళమే కాబట్టి మేము కూడా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చేసామండి.
సో ఎట్లా అనిపించింది ఈ ఈ ప్రయాణంలో వీళ్ళతో మింగిల్ అయ్యి మీరు అంత ట్రావెల్ చేసి ఎలాంటి కష్టాలైనా పడ్డారా? సినిమా తీయడం అంటే చిన్న విషయం కాదు.
అవునండి.
ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్లో ఎంత అనుభవం ఉందా?
ఆ!
ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంది?
ఇంతకుముందు షార్ట్ ఫిలిమ్స్ ఇవి చేసేవాడినండి చిన్న చిన్నగా. ఈ సినిమా ఇష్టపడి చేశానండి. కష్టం అనిపించినా సరే ఆ ఇష్టం ముందు కష్టం కనిపించలేదు నాకు.
ఓకే,
<laughs> దానికి అవుట్పుట్ చూసుకున్న తర్వాత నాకు ఆ కష్టం అంతా పోయిందండి. ఏప్రిల్ ఎయిటీన్త్ గురించి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అసలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎంత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందని తెలుసు, అది ఎంత సక్సెస్ వస్తుందనే వెయిట్ చేస్తున్నాను నేను.
ప్రొడ్యూసర్గా ఎలాంటి అనుభవం గడించారు ఈ సినిమాతో?
ప్రొడ్యూసర్గా అనుభవం అంటే అండి నాకు చాలా అనుభవం వచ్చిందండి ఈ సినిమాతో. అంటే ఎలాగ నేను ప్రొడక్షన్ ఎలా కంట్రోల్ చేయాలి, ఎలాగా నేను ఎన్ని రోజులు డేట్స్ వేసుకోవాలి, అన్నీ నాకు ప్రతిదీ అనుభవం వచ్చిందండి. ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ మీద నాకు ఇప్పుడు పట్టు వచ్చిందండి సినిమా చేసిన తర్వాత. నెక్స్ట్ సినిమాకి ఇంకా నేను ఫాస్ట్గా మూవ్ అవ్వగలుగుతానని నమ్ముతున్నానండి.
అంటే ఈ ఈ ఫీల్డ్లోకి రాకముందు మీరు ఏం చేసేవారు ఏంటి?
నాది కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అండి. చిన్న కంపెనీ ఉందండి నాది, పైప్ లైన్ వర్క్స్ చిన్న కంపెనీ ఉందండి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్.
ఇది ఫ్యాషన్, ఇది ఫ్యాషన్గా తీసుకున్నారు.
ఇది ఫ్యాషన్గా తీసుకున్నానండి.
Okay okay, thank you very much Bangaraju గారు. ఇప్పుడు చూస్తున్నాం చాలా చిన్న చిన్న సినిమాలు సూపర్ హిట్ సాధించి వందల కోట్ల రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉంది. వందల కోట్లు పెట్టి తీసిన సినిమా కూడా కనిపించకుండా లేని ఉన్న పరిస్థితి. కంటెంట్ బేస్గా వెళ్తున్నాయి సినిమాలు ప్రేక్షకులకు. ముఖ్యంగా ఓటీటీ వచ్చిన తర్వాత బంగారాజు గారు మీరు చూశారు, అంటే ఎంతోమంది స్కిల్ ఉన్న వాళ్ళు బయటకు వస్తున్నారు.
అవునండి. అవునండి.
ఏమనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఈ రంగం ఎలా మార్పు చెందింది గతానికి ఇప్పుడు?
అవునండి. అంటే ఓటీటీ ఓటీటీయే సార్. మనం చిన్నప్పటి నుంచి మనం ఊర్లో తెరలేసేవారు తెలుసా సార్. తెరలు ఇప్పటికీ తెరేసిన ఫీలింగ్ వేరే ఉంటుంది, ఓటీటీ చూసే ఫీలింగ్ వేరే ఉంటుంది. నాకు ఫస్ట్ థియేటర్ ఫీలింగే నాకు బాగా నచ్చుద్దండి. తర్వాత ఓటీటీ అన్నది నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తానండి.
Okay, thank you very much, all the best. ఇంకా డైరెక్టర్ ఉన్నారు, హీరో ఉన్నారు, వీళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఓకే అండి.
మనతో ఉన్నారు రాజేష్ షికిలే, ఈ సినిమాకి మధురానికి డైరెక్టర్. సార్, ఇంతకుముందు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది మీకు? డైరెక్ట్గా ఈ సినిమాతో డైరెక్ట్ చేస్తున్నారా? ఎలాంటి షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా తీసారా? ఇండస్ట్రీతో ఎలాంటి అనుభవం ఉంది?
నేను సెవెంటీన్ ఇయర్స్కి ఇండస్ట్రీలో ఉన్నానండి. ఇది నాకు కొత్త ఏం కాదు. కాకపోతే డైరెక్షన్ చేయడం ఫస్ట్ టైము. బట్ నేను రైటర్గా కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలు పనిచేశాను. ఆ, ఆ ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది నాకు. సినిమాని ఎలా హ్యాండిల్ చేయాలి, డిపా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలన్నా అవన్నీ నేర్చుకున్న తర్వాతే నేను సినిమా చేశాను.
మీకు బంగారాజు గారికి ఎలాగ కనెక్షన్?
నాకు ఉదయ్ తెలుసు సార్. ఆ, ఉదయ్ నేను నేను డైరెక్టర్గా ట్రై చేస్తున్నప్పుడు ఆ, ఆ, ఉదయ్ ఆర్టిస్ట్ అవ్వాలని వచ్చాడు. సో మీ ఇద్దరం కలిసి తిరుగుతున్న టైంలో కొన్నాళ్ళకి వాళ్ళన్న హైదరాబాద్ రావడం నాకు పరిచయం చేశాడు. సో మా మా ఇద్దరి స్ట్రగుల్స్ని చూసి ఆ, మీ వాళ్ళ నేను వెళ్ళడం రావడం, స్టోరీ చెప్పడం ఒక ప్రొడ్యూసర్కి, సో అది మళ్ళీ వర్కౌట్ అవ్వకపోవడం, ఇవన్నీ చూసి సరే నేనే చేస్తాను సినిమా అని చెప్పి చె- చెప్పాడు నాకు. సో చెప్పినప్పుడు కూడా ఇతను ఉదయ్ హీరో అని అనుకోలేదండి నేను. వేరే ఒక చిన్న హీరోతో వెళ్దాం, ఆ, అంటే మినిమం రేంజ్ హీరోతో వెళ్తే సో కొద్దిగా మనం సక్సెస్ అవ్వచ్చు అని అనుకున్నాం. కానీ మేము అనుకున్న బడ్జెట్కి ఆ హీరోకి మాకు సరిపోవట్లే. సో నేను అన్నప్పుడు ఇంక సెట్ అవుతుంది, కొత్త వాళ్ళతో ట్రై చేద్దాం, కొత్త వాళ్ళతో సక్సెస్ అవ్వచ్చు. ఎందుకంటే మాకు నమ్మకం మా స్టోరీ, కొత్త స్టోరీ ఏదొచ్చినా ప్రేక్షకులు ఆదరిస్తారు.
ఈ కథ మీరే రాసుకున్నారా?
నేనే రాసుకుంటాను సార్, నేను బేసిక్గా రైటర్ని సార్. చాలా సినిమా
అది బంగారాజు గారికి వినిపించినవాడు ఏమనిపించింది ఆయనకి?
ఆయన సినిమా చూడగానే మరి ఆయనకి ఏం చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చినాయేమో.
మీ మీ కథ చెప్పినప్పుడు ఏ విధమైన ఫీల్ ఉంది ఆయనకి?
అదే చెప్ అదే సార్ చెప్పిన వెంటనే ఇంకా స్టోరీ చేసేద్దాం మనం అన్నట్టు ఆయన ఫీలింగ్. అంటే నాతో ఫస్ట్గానే చెప్పలేదు, తర్వాత ఫోన్ చేసి ఎవరితో ఇంకో ఇద్దరిని తీసుకుని వచ్చి మాట్లాడారు నాతో. సో ఆయన నాకు నాకు అనిపించింది ఏంటంటే ఆ నా స్టోరీ చెప్తున్నప్పుడు ఆయన చాలా ఎంజాయ్ చేశారు. అంటే ఆయనకు కూడా ఆయన స్కూల్ లైఫ్ గుర్తొచ్చినట్టుంది. సో ఆయనకు నచ్చి లైన్ చాలా బాగుంది, కొత్తగా ఉంది అని చెప్పి ఒప్పుకున్నారు.
సో మీరు ఇంచుమించు సినిమా అయిపోయింది, డేట్ కూడా ఎయిటీన్త్ ఏప్రిల్ అని డిసైడ్ అయ్యారు.
ఏప్రిల్ ఎయిటీన్త్
ఇప్పుడు మీరు ప్రేక్షకులకి ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి?
సార్. మేము ఒక సినిమా చేసాం, ఒక కొత్త సినిమా చేసాం. అంటే ఒక రొటీన్ సినిమా కాకుండా ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చుని హ్యాపీగా చూసి ఎంజాయ్ చేసే ఒక సినిమా ఇది. So at the same time ఈ సినిమా నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లైఫ్ ఇందులో ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఒక మెమొరీ అనేది ఉంటుంది ఆ స్కూల్ డేస్లో ఉంటుంది. ఆ ప్రతి ఒక్కరికి ఏదో ఒక టచ్ అవుతుంది. ఆ సినిమా చూసి మా లైఫ్ని మళ్ళీ గుర్తు చేశాడు అనే ఎండింగ్ పట్టుకుని బయటకు వచ్చేస్తారు sir.
Okay, thank you very much. Hero గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హీరో ఉదయరాజ్ మనతో ఉన్నారు. ఉదయరాజ్ గారు, ఎట్లా నడిచింది మొత్తం షూటింగ్ కానీ, మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి ఈ సినిమాలో?
First of all Madhuram a memorable love support చేస్తున్న రాజమండ్రి ప్రజలందరికీ thank you, thank you so much. మా సినిమా వచ్చేసి ఒక తీయటి జ్ఞాపకం అండి. మనకి నైంటీస్లో ఒక చిన్న చిన్న మెమరీస్ ఉంటాయి. స్కూల్ లైఫ్లో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న మెమరీస్ ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. అంటే సైకిల్ మీద అలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ గుర్తు చేస్తుందండి ఈ మధురం అనే సినిమా.
సో అంటే నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ కావచ్చు, ఇటీవల వచ్చిన కొన్ని సినిమాలు కావచ్చు, చిన్న సినిమా అనిపించినా చాలా మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాయి.
హ్మ్.
గతంలో నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ ఈ ఈ తరహాలోనే ఇవి జనం కూడా బాగా లైక్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మెయిన్ అంటే మీరు ఏదైనా ఒక పాత సినిమా మోడల్ అనుకున్నారా, లేకపోతే ఓన్గా ఒక కథ అనుకుని చేశారా ఇది?
లేదండి, ఇది ఓన్గానే చేసాం. ప్రతి సీను మేము ప్రతి సీను ఒకసారి చూసుకొని అది ఏ మూవీలో అయినా ఉందా లేదా అని చూసుకొని మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఈ సినిమాకి చాలా జాగ్రత్తలు తీసుకొని మనకి మన లైఫ్లో మనకి జరిగిన ఇన్సిడెంట్స్ అంటే మేము కొంతమంది మనుషులతో కూడా కూర్చొని మాట్లాడి అరే ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి డైరెక్టర్ గారు చాలా హార్డ్ వర్క్ చేశారండి.
అంటే ప్రతిదీ ఇందులో కొత్తదనం ఉంటుందా?
రాజేష్ ఆ, చాలా కొత్తదనం అండి. ఎందుకంటే డైరెక్టర్ గారు ప్రతిదీ ప్రతిదీ కేర్ తీసుకొని రాజేష్ గారు ప్రతిదీ రా- రాసుకొని చాలా బాగా చేశారు.
అంటే బేస్ అంతా ఈ గోదావరి జిల్లాలో బేస్లో నడుస్తుందా స్టోరీ, లేకపోతే ఏంటండి?
మొత్తం గోదావరి జిల్లానండి, రావులపాలెం, రాజమండ్రి.
అంటే మీ మీ నేటివ్ ఎక్కడ?
మాది ఇక్కడేనండి, ఆ, పాలకొల్లు పక్కన వల్లూరు.
ఇక్కడ. సో ఇంక న్యాచురల్గా యాక్ట్ చేసి ఉంటారు,
న్యాచురల్ న్యాచురల్గా అన్నీ మన డైరెక్టర్ గారిది కానీ రావులపాలెమేనండి, ప్రొడ్యూసర్ గారిది కూడా పాలకొల్లు, పాలకొల్లు పక్కన వల్లూరు.
అదే స్లాంగ్ కానీ ఇది కానీ అన్నీ ఇలా ఉంటాయి. ఇంత ఇంతకుముందు నటించిన అనుభవం ఏంటి?
సో
ఇంతకుముందు ఎక్స్పీరియన్సెస్ ఏమున్నాయి మీకు?
ఆ, ఉన్నాయండి. ఆ, నేను ఇది వరకు చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్, అలాగే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేశానండి.
సో ఆల్ the best మీకు కూడా. Thank you.
Thank you, thank you so much.
హీరోయిన్తో ఇప్పుడు మాట్లాడదాం. మధురంలో హీరోయిన్గా నటిస్తున్న వైష్ణవి సింగ్ మనతో ఉన్నారు. ఇక నార్త్ సైడ్ నుంచి వచ్చిన హీరోయిన్. ఎట్లా మీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా మీరు?
Yeah, I want to thank everyone. Thanks to you, thanks to Rajahmundry, thanks to our producer, director and hero. Uh, అందరికీ టీమ్ మెంబర్స్కి thanks first of all. And experience was very good with South peoples. Firstly, I was very hesitated and I was just feared about the language, about the peoples, what's, what's going, going on to be happen. But uh, after reaching here, my experience was like very sweet kind of, because the peoples here in South are really very sweet. Means Nizamga uh, peoples are just touched my heart. The tradition, the culture, everything is such a kind that uh, I can't uh, forget that.